Welcome to Telugu Global News. యాక్చువల్గా ఇప్పుడు మనం చెప్పుకునే విషయం ఏంటంటే, ఇండియా నుంచి వెళ్ళి బయట దేశాలకు వెళ్ళిన తర్వాత ఇప్పటికే చాలా కేసులు మనం చూసాం. ఇప్పటికే చాలామంది మన భారతీయ పరువును తీస్తున్నారు అనేది చాలామంది విశ్లేషకులు చెప్తున్న విషయం. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఇంకొక చెప్పుకుంటున్న విషయం ఏంటంటే, అమెరికాలో న్యూ జెర్సీలో ఒక డాక్టరు, ఒక డాక్టర్గా ఉన్న ఒక fifty one years like Ritesh Kalra అనే ఒక పర్సన్, లైక్ అక్కడ ఏంటంటే డాక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు న్యూ జెర్సీలో. అక్కడ లైక్ ఈ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే కొంచెం స్ట్రెస్కి గురైన వాళ్ళు కానీ, సో వాళ్ళు కొంచెం ఏంటి అంటే లైక్ మత్తు ఇంజెక్షన్స్ తీసుకోవడానికి ఆ డాక్టర్స్ని లైక్ అప్రోచ్ అవుతూ ఉంటారు జనరల్గా. సో అలాంటి ఒక ప్రాసెస్లో ఈ మత్తు ఇంజెక్షన్లు ఇస్తూ ఈ డాక్టరు ఇల్లీగల్గా అందరికీ అట్లా అడిగిన వాళ్ళందరికీ, సో వాళ్ళతో లైక్ శారీరక సంబంధాలు పెట్టుకునేవాళ్ళు. అంటే ఇప్పుడు వచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే, లైక్ డ్రగ్స్‌కు బానిసైన వాళ్ళు, లేకపోతే వేరే వేరే ఏదన్నా స్లీపింగ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు వస్తారు. సో అలాంటి వాళ్ళకి ఈ మత్తు ఇంజెక్షన్లు ఇవ్వడం అనేది బేసిక్గా ఇల్లీగలే. సో ఇల్లీగల్ అయినప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తున్నాను కాబట్టి, సో నాతో నువ్వు లైక్ సెక్సువల్గా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనేది అతని వెర్షన్. అలా అతను అప్పటికే చాలామందితో లైక్ కాంటాక్ట్ పెట్టుకున్నాడు. బట్ ఇది అనుకోకుండా ఒక ఒక ఉమెను, ఆ ఉమెన్కి కూడా ఇట్లాగే ఒక వచ్చిన పేషెంట్కి ఇలా ప్రపోజ్ చేశాడు. అలా చేసినప్పుడు ఆమె రిజెక్ట్ చేయడంతో సో అది ఈ కేసు అనేది బయటకు వచ్చింది. సో ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఎంతో కష్టపడి డాక్టర్ అవ్వాలంటే it's not easy నన్ను అడిగితే. What ever చాలా కష్టం, ఏ పొజిషన్కైనా వెళ్ళాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి ఒక ఒక టార్గెట్కి వెళ్ళి ఒక పొజిషన్కి వెళ్ళిన తర్వాత కూడా వెళ్ళిన తర్వాత ఇట్లాంటి లైక్ డబ్బు కోసమా లేకపోతే ఎంజాయ్మెంట్ కోసమా కక్కుర్తి పడిపోయి ఇలా చేసుకుని లైఫ్ స్పాయిల్ చేసుకుని ఫ్యామిలీలను డిస్టర్బ్ చేసుకుని ఇలా చేయడం అనేది so it's not a correct కాదు అనేది నా వెర్షను. ఎనీవేర్ ఇలా చేయడం అనేది ఏదైనా కూడా ఈ ఇదన్నీ కరెక్ట్ కాదు. సో ఇది వెర్షను ఈ డాక్టర్ విషయం. So see you next video. Thank you all of see you, bye.